మహాపరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామంలో ట్రూ గాడ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంతగానో ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే Ch kishore అనే ఈ యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని అనేకులకు పరిచయం చేసి మరి నన్ను ప్రోత్సహించాలని కూడా కోరుకుంటున్నాను. మరి గడిచిన వీడియోలో హోలీ పండుగ ఎందుకు చేసుకుంటారు, హోలీ పండుగ ఎలా చేస్తారు అని ఒక వీడియో చేయటం జరిగింది. ఆ వీడియోలో ఒక వివరణ ఇవ్వటం జరిగింది. అలాగే ఈ వీడియోలో మరి మరొక కథ ఉంది హోలీ పండుగ. మరి పోయిన వీడియోలో హోలీ పండుగ ఒక రాక్షసిని మంటల్లో పడి చనిపోతే ఆ రాక్షసిని బట్టి హోలీ పండుగ వచ్చిందని మనం తెలుసుకున్నాం. ఈ వీడియోలో కూడా మరొక కథ తెలుసుకుందాం. మీకు స్క్రీన్ మీద పెడుతున్నాం చూడండి. పండగలు పరమార్థములు, ఆంధ్ర శేషగిరిరావు గారి రచన, ప్రచురణ తిరుమల తిరుపతి దేవస్థానములు. చూడండి, తిరుమల తిరుపతి దేవస్థానములు, పేజీ నెంబరు 577వ పేజీ, 577వ పేజీ నేను ఇక్కడ కింద చదువుతున్నాను చూడండి. వారు దీనిని కాముని పున్నమ అంటారని చెప్పుకున్నాము. వారి పొరుగువారైన అరవవారు దీన్ని కామన్ పండకయి అంటారు. కాముడి దినాన దహనమయ్యాడని పురాణ కథ. పంచాంగం పండితులు దీన్ని కామదహన దినమని వ్రాస్తారు. దక్షిణ భారతదేశంలో కామదేవుని దహన దినంగానే కానీ ఇది ఉత్తరాదిలో వలె హోలిక దహన దినంగా అంత ప్రఖ్యాతి కాదు. పేజీ నెంబరు 578లో కూడా చదువుతున్నాను. కామదేవుని దహనానికి సంబంధించిన కథ వినతగింది. తారకుడని ఒక రాక్షసుడు దేవతలను అతడు అమితంగా గారిస్తూ వచ్చాడు. అంటే తారకుడనే ఒక రాక్షసుడు దేవతలను చాలా ఇబ్బంది పెడుతూ వచ్చాడన్నమాట. ఇంద్రుని ఆస్థానం నుండి అతడు దేవవేషలను ఎత్తుకుపోయేవాడు కూడా. అంటే ఇంద్రుని ఆస్థానంలో వేషలు ఉండేవాళ్ళు. దేవవేషలు అంటే దేవతలతో వ్యభిచారం చేసేవాళ్ళు. విచిత్రంగా ఉందా? అంతే మరి స్వర్గంలో ఇవన్నీ కూడా ఉంటాయి. అక్కడ వేషలు ఉంటారు, రంభ, ఊర్వశి, మేనకలు, మరి వీళ్ళందరూ కూడా ఉంటారు అక్కడ. అయితే ఆ దేవేంద్రుని యొక్క ఆస్థానంలో ఉన్నటువంటి దేవవేషల్ని తారకుడు అనే రాక్షసుడు తీసుకుని వెళ్ళాడన్నమాట. దేవతలకు చాలా కష్టం అనిపించింది. ఎందుకంటే వేషలు లేరు కదా, ఇక చాలా బాధపడతా ఉన్నారు వీళ్ళు. ఎలాగో ఒకలాగా అతన్ని మట్టు పెట్టడానికి వారు పన్నాగాలు పన్నారు. ఇంద్రుని ప్రధాన పురోహితుడు బృహస్పతి శివపార్వతులకు పుట్టబోయే కుమారస్వామి ఒక్కడే తారకాసుని సంహరించడానికి సమర్థుడని చెప్పాడు. అప్పుడు శివుడు గాఢమైన యోగ నిద్రలో ఉన్నాడు. అతనికి యోగభంగం కలిగించడానికి దేవతలకు దమ్ములు లేకపోయాయి. ఇంద్రుడు మన్మధుని సహాయం కోరాడు.
పుష్పబాణుడు తాను ఏదో చేయగలనని బయలుదేరాడు. శివుడు యోగముద్రలో ఉన్న వనంలో కామదేవుడు ప్రవేశించాడు. అది వసంతకాలం. అక్కడ పార్వతి పువ్వులు సంగ్రహిస్తుంది. అంటే పార్వతీదేవి పువ్వులు కోస్తుంది. ఆ సమయంలో కామదేవుడు బాణం అందుకున్నాడు. అల్లెత్రాడు బిగించాడు. శివుడు కదిలాడు. కనురెప్పలు ఎత్తాడు. ఎదురుగుండా పార్వతి కనిపించింది. అతని మనసు చలించింది. కామదేవుడు బాణం వదిలాడు. శివుడికి తన యోగ భ్రష్టత్వం గుర్తుకు వచ్చింది. ఇక్కడ జాగ్రత్త చూసినట్లయితే మనకి ఏమర్థమవుతుంది? శివుడు గారంట యోగముద్రలో ఉన్నాడంట. ఈ దేవతలందరూ కూడా మరి దేవేంద్రుని యొక్క సహాయంతో మన్మధుని దగ్గరకు వచ్చి మన్మధుని యొక్క సహాయంతో యోగముద్రలో ఉన్నటువంటి శివుడిని కామాంధుడిగా చేయాలి. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి పని. మరి శివుడిని కామాంధుడిగా చేయటానికి పార్వతీదేవి గారు ఎదురుగా ఉండగానే మరి ఈ బాణాలు వేసాడంట, కామ బాణాలు. ఈ బాణాలు వేయంగానే మరి యోగముద్రలు అంటే యోగ ధ్యానంలో ఉన్నటువంటి శివుడు కాస్త కామాంధుడిగా మారిపోయాడు అన్నమాట. అంటే కామంతో ఉన్నాడన్నమాట. అందుకు అతనికి కోపం వచ్చింది. అందుకు అతనికి కోపం వచ్చింది. తన యోగ భ్రష్టత్వం గుర్తుకు వచ్చింది. అందుతో అంటే అందుకు అతనికి కోపం వచ్చింది. మూడో కన్ను తెరిచి కామదేవుని చూశాడు. కామదేవుడు బూడిదైపోయాడు. ప్రియుడు భస్మైపోగా అతని భార్య రతి విలాపానికి మితిలేకపోయింది. అప్పుడు శివుని మ్రోల వినిపించింది. అంటే ఏడుస్తా శివుడి దగ్గర మొరపెట్టుకుంటుంది రతీదేవి. మన్మధుడి యొక్క భార్య అయినటువంటి రతీదేవి శివుడి దగ్గర మొరపెట్టుకుంటుంది అనమాట. శివుడు కనికరించాడు. లోకానికి కనిపించకపోయినా మన్మధుడు ఆమెకు కనిపిస్తూ ఉండేటట్లు చేశాడు. అమ్మా, లోకంలో ఎవరికి కనిపించకపోయినా నీ భర్త నీకు కనిపిస్తాడనే ఒక వరం కూడా ఇచ్చాడన్నమాట. శివుడు గారు మరి తన రతీదేవికి ఒక వరం ఇస్తున్నాడు. తన ఈ అదృష్టానికి రతీదేవి సంతోషించి అనంగుడైన భర్తకు అప్పుడు పూజలు చేసింది భర్తకి, చనిపోయి బ్రతికినటువంటి భర్తకి. ఆ పూజలు క్రమంగా ఆచారమయ్యాయి. ఆనాటి పూజల వలన భార్యాభర్తలకు దాంపత్య సుఖం పెంపొందుతుందనే నమ్మకం ఏర్పడింది. ఈ విధంగా ఈ పండుగ ఏర్పడింది అంటారు. అర్థమైందా హోలీ పండుగ ఎందుకు ఏర్పడిందో? ఇక్కడ మనం ఇంకెక్కడ కూడా చూద్దాం. 579 పేజీలో పండుగ వాతావరణం సంతరించుకున్న కామదహన దినము కామదహనోత్సవం దినంగా మారింది. కనుక విఘ్నులైనటువంటి హైందవ సహోదరి సహోదరులారా, ఈ హోలీ పండుగ ఎందుకు వచ్చిందనేది రెండో కథ అన్నమాట ఇది. అంటే తారకాసుడనే ఒక రాక్షసుడు దేవేంద్రుడి యొక్క ఆస్థానంలో ఉన్నటువంటి దేవవేషలను తీసుకుని వెళ్తే ఆ వేషల్ని విడిపించటం కొరకు, అలాగే తారకాసుడి నుంచి ఎదురైనటువంటి బాధల నుంచి వారు బయటపడటం కోసం శివుణ్ణి కామాంధుడిగా చేసి పార్వతీదేవితో శివుడు సంభోగం చేసుకునేలాగా చేస్తే కుమారస్వామి పుడితే ఆ కుమారస్వామి తారకాసుని చంపాలి, అప్పుడు మనకి ఆ రాక్షసు నుంచి విడుదల దొరికిద్దని దేవతలు దేవేంద్రుడు ప్లాన్ వేశారు. శివుణ్ణి కామాంధుడిగా చేసినటువంటి మన్మధుడు కాలి బూడిదైపోవటం ద్వారా వచ్చిన పండగే ఈ హోలీ పండుగ. ఇది ఒక కథ. కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, ఈ పండగ మానవ జాతికి మేలు చేసేది ఉందా? మానవ జాతిని పాపం నుంచి విడిపించాలని చేసే పండగ ఒక్కటి కనపడదు మనకి. రాక్షసులను శపించటం, రాక్షసులను చంపటం, దేవతలను దూషించుకోవటం, చంపుకోవటం ఇయే కానీ మానవ జాతికి మేలు చేసే పండగ, మనుషుల కొరకు జరిగిన పండగ ఒకటి కనపడదు మనకి. కనుక ఈ పండగ ఉద్దేశం మీకు అర్థమైందా? డైరెక్ట్గా మనకేం అర్థమవుతుందంటే ఈ హోలీ పండుగ ఎందుకు వచ్చినది రెండో కథలో శివుడు గారిని మన్మధుడు కామాంధుడిగా చేయటం ఏంది, శివుడు గారు కామాంధుడు అవటం ఏంది, కామాంధుడైనటువంటి శివుడు గారు కోపంతో మన్మధుడిని భస్మం చేయటం ఏంది, చనిపోయినటువంటి ఆ మన్మధుడిని మరి బూడిదని బ్రతికించి తన భార్యకి ఇస్తే ఆ భార్య రతీదేవి తన భర్తకు పూజ చేయటం ఏంది, ఆ పూజ ద్వారా ఈరోజు హోలీ పండుగ రావటం ఏంది. సనాతన ధర్మంలో మనకి ఇలాంటి విడ్డూర కథలు, ఇలాంటి పండుగలు కోకొల్లలుగా ఉన్నాయి. అలాగే మూడో కథ కూడా ఉంది. మూడో కథను కూడా ఈ హోలీ పండుగ ఎందుకు వచ్చింది, ఎలా చేసుకుంటారు అనేది ఈ గ్రంథంలోనే మూడో కథ కూడా ఇచ్చారు. ఆ కథ కూడా మరొక వీడియోలో తెలియజేస్తాను. విఘ్నులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక పండుగను ఆచరిస్తున్నప్పుడు ఆ పండగ ఎందుకు వచ్చిందో కూడా తెలుసుకోండి. వాస్తవాలను తెలుసుకొని సత్య మార్గం నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.